హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు chinthachiguru చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు ఈ చింతకూర చేపలు అనేది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చెప్తాను. ముందుగా మనం చింతాకుని శుభ్రంగా పౌడర్లా చేసుకోవాలండి. మన రెండు చేతుల మధ్యలోకి చింతాకుని తీసుకుని ఇలా బాగా నలుపుకోవాలి. నలుపుకుంటే పౌడర్లా అవుతుందండి. చూడండి, నేను ఎలా నలుపుతున్నానో అలా నలుపుకుంటే పౌడర్లా అయిపోతుందండి. మొత్తం అంతటిని అలాగా చేసుకోవాలి చింతాకుని. చూసారా ఎలా వచ్చిందో, ఇలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టించుకోండి. మనం తీసుకున్న చేపలను బట్టి పులప అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ముందుగా ఒక బాండి తీసుకుని అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ముందుగా నలుపుకున్న చింతాకుని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపేస్తామండి. అలాగే పసుపు, కారం, సాల్ట్, ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ఒకసారి ఇవన్నింటిని బాగా కలుపుకోండి. ఫిష్ని అంతటిని శుభ్రంగా చేసి అవి పక్కన పెట్టించుకోండి. ఇలా కలిపేసుకొని మనం పులపకి వండుకునే చేపలను అయితే యూజ్ చేసుకోవాలండి. మనం చింత చిగురుకి, మామిడికాయలకి, అలాగే చింతకాయలు వేసుకునే చేపలు ఉంటాయి, అవి మాత్రమే ఈ కూరలకు బాగుంటాయండి. మేమైతే బోర్ రాములు అయితే తీసుకున్నామండి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇందులో ఆ కర్రీకి తగ్గ కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. బాగా ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు, కొంచెం పడుతుంది. ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవడమే. ఒకదాని మీద ఒకటి లేకుండా విడివిడిగా పెట్టుకోండి చేపలన్నీ. చాలా ఈజీ అండి చేసుకోవడం. అలాగే కర్రీ అయితే సూపర్ ఉంటుంది. వాటర్ ఒకసారి బాయిల్ అయ్యేంత వరకు పెద్ద మంటలో ఉంచి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాయిల్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవడమే. వాటర్ బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, దగ్గరుండి ఏం చేయనవసరం లేదు. దీన్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతే అండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి.
అంతండి video. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you for watching. మీరు కూడా ట్రై చేయండి కర్రీని.